బాధ్యత ఉందా? మారాలని, నీ బిడ్డలు మారాలని ప్రార్థన చేస్తున్నావా? తండ్రి విజ్ఞాపన చేసేటప్పుడు కుమారుడు తండ్రికి విజ్ఞాపన చేసేటప్పుడు, అయ్యా నా గడియ వచ్చిందయ్యా, నువ్వు అప్పగించిన పనిని నేను నెరవేర్చానయ్యా, నువ్వు అప్పగించిన పని నేను నెరవేర్చానయ్యా, అయ్యా నా గడియ వచ్చిందయ్యా. వాక్యం ద్వారా నేను కొంతమంది బిడ్డలు నేను ఏర్పాటు చేశానయ్యా. నీ సేవకుడు లోబడుతూ ఉన్నావా? విధేయత చూపుతూ ఉన్నావా? నీ యజమానికి లోబడుతూ ఉన్నావా? విధేయత చూపుతా ఉన్నావా? యజమానుడు మారాలని నువ్వు ప్రార్థన చేస్తావా? నీ బిడ్డలు మారాలని ప్రార్థన చేస్తా ఉన్నావా? తండ్రికి విజ్ఞాపన చేస్తా ఉన్నాడు, అయ్యా నా గడియ వచ్చిందయ్యా, నన్ను అప్పగించిన పనిని నేను నాయన సంపూర్తి చేశానయ్యా,
స్తోత్రం. నెరవేర్చనయ్యా,
సంపూర్తి చేశానయ్యా. నిలువెల్లా నన్ను కడిగయ్యా,
నీ చిత్తము నెరవేర్చనయ్యా,
నిలువెల్లా నన్ను కడిగయ్యా.
ఆశ తీర్చనయ్యా.
అసహ్యంగా ఉంటున్నానేమో నాయన, దూషణకరమైన మాటలు మాట్లాడుతున్నానేమో,
గ్లోరీ స్తోత్రం.
పరిశుద్ధంగా జీవించలేని స్థితిలో నేను ఉంటున్నానేమో నాయనా. Thank you Lord, thank you Jesus. Hallelujah, hallelujah, hallelujah.
పాత జీవితాన్ని మార్చిన యేసయ్యా.
సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయు. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయు. పౌలు వలెను శిలా వలెను, పౌలు వలెను శిలా వలెను, సిద్ధపడిన భక్తుల చూచి, సిద్ధపడిన భక్తుల చూచి, సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయు. పాపిరావా పాపము విడచి పరిశుద్ధులా విందులో చేరా పాపీరా. అవునయ్యా, నా పాప జీవితాన్ని మార్చిన దేవా, విశుద్ధుల విందులో చేరా పాపుల గతిని పరికించితివా, పాపుల గతిని పరికించితివా, పాతాళంబే వరియంత, పాతాళంబే వరియంతం, సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయు. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కులుగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, అయ్యా ఈరోజు మీ ఆత్మ ద్వారా మాతో మీరు మాట్లాడినందుకు మీకే స్తోత్రం.
అయ్యా, స్తోత్రం.
అయ్యా నీ శరీర అయ్యా రక్తమాంసములు పుచ్చుకుంటున్న బిడ్డలను బట్టి నీకే వందనాలు.
ప్రతి హృదయాన్ని కదిలించావయ్యా.
ఇంకా అనేక మంది రక్షణ పొందాలి, బల్లలో పాల్గొన్నారు ప్రభా. వీరందరిని కూడా అయ్యా మా దైవ సేవకులు తిమోతి గారు ప్రభా వారిని సిద్ధపరుస్తున్న విధానాన్ని బట్టి నీకే స్తోత్రాలు, స్తోత్రాలు. నా యెడల మీ ప్రయాసం వ్యర్థము కాదని మీరు సెలవిస్తున్నారు. బలపరచండి, వృద్ధాప్యలో ఉన్నారు, ఆరోగ్యం దయచేయండి ప్రభా, బలపరచండి, ఆరోగ్యం దయచేయండి. మా బిడ్డలు, మా సంఘాన్ని, మా గ్రామ పెద్దలు, సంఘ పెద్దలు, స్త్రీల మైత్రి, మా గ్రామ అధికారులు, యవనస్తులు, సండే స్కూల్ బిడ్డలు, ఇంకా అనేక మంది రక్షణ పొందాలి ప్రభా.
స్తోత్రం.
నీ రక్తంలో కడగబడాలి ప్రభా, నీ బిడ్డలుగా ఉండాలి ప్రభా, పరిశుద్ధత కలిగి ఉండాలి ప్రభా, పరిశుద్ధ ఆత్మానుభవాన్ని పొందుకోవాలి ప్రభా, కొనిపోయబడే వారిగా ఉండాలి ప్రభా.
ఆమేన్.
అట్టి కృపను, అట్టి ధన్యతను మీరు అనుగ్రహింపచేయండి. నీ శరీరంలో నీ రక్తంలో పాల్గొంటున్నారు ప్రభా. మేమే పాటి వారమయ్యా, మా కోసం నీ రక్తాన్ని చిందించారు. నీ శరీరాన్ని సాళ్ళు సాళ్ళుగా దున్నబడింది ప్రభా.
కాచు.
ఆఖరి బొట్టు వరకు మా రక్తాన్ని కార్చిన దేవా,
సర్వమును కోల్పోయిన నా యేసు.
హల్లెలూయా. యేసయ్య నామమును బట్టి అడిగి వేడుకుంటున్నామా పరమ తండ్రి.
ఆమేన్.